ఇక ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా 2 రోజుల నుంచి విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. మరోవైపు ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి వర్షాలకు శ్రీశైలం ప్రాజెక్టుకు వరద ప్రవాహం అంతకంతకు పెరుగుతోంది. ఈ వర్షాలతో ఉమ్మడి కర్నూలు జిల్లా రైతులు ఆనందం వ్యక్తం చేస్తూ సేద్యానికి సన్నద్ధమవుతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కర్నూలు ప్రతినిధి హరికిషన్ అందిస్తారు.
నుంచి ఉమ్మడి కర్నూలు జిల్లాను వరుణుడు పలకరిస్తూనే ఉన్నాడు. ముఖ్యంగా మంగళవారం రాత్రి నుంచి కూడా బుధవారం ఉదయం వరకు ఎడతెరిపి లేని వర్షం కర్నూలు జిల్లా వ్యాప్తంగా కురిసింది. దీంతో అన్నదాతలందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా లేకపోలేదు. మరోవైపు ఈసారి ఊహించిన దానికంటే వర్షాలు ముందుగా రావడం, అలాగే జూన్ నెలలో మామూలు సాధారణ వర్షపాతం కంటే అధికంగా వర్షపాతం నమోదు కావడంతో అందరూ కూడా ఆనందం వ్యక్తం చేశారు. అయితే జూలై నెలకు వచ్చేసరికి మాత్రము ఆశించిన స్థాయిలో వర్షాలు కురవలేదు. మరోవైపు ఎగువ ప్రాంతాల్లో కురిసినటువంటి వర్షాల ద్వారా పెద్ద ఎత్తున వరద వచ్చి శ్రీశైలం ప్రాజెక్టుకు చేరుకుంది. కానీ ఆగస్టు ప్రారంభం అయ్యేసరికి మాత్రం గత 2 రోజుల నుంచి కూడా విపరీతమైనటువంటి వర్షాలు ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా కురుస్తున్నాయి. దీంతో అన్నదాతలందరూ కూడా వరుణుడి కోసం ఆశగా కళ్ళల్లో ఒత్తులు వేసుకుని ఎదురు చూసిన వారందరూ కూడా ఇప్పుడు పూర్తిగా సేద్యాలకు సిద్ధమవుతున్నటువంటి ఆ పరిస్థితులు కూడా ఉన్నాయి. మరోపక్క చాలా వరకు కూడా లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయం అయిపోయాయి. మరోవైపు ఆ అధికారులందరూ కూడా పూర్తిగా అప్రమత్తం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. ఇంకోవైపు ఎగువ ప్రాంతాలైనటువంటి కర్ణాటక, మహారాష్ట్రలో కురుస్తున్నటువంటి వర్షాలకు పెద్ద ఎత్తున ప్రాజెక్టుకు వరద పొంగి పొర్లుతోంది. ప్రాజెక్టు 10 గేట్లను 12 అడుగుల మేర లిఫ్ట్ చేసి శ్రీశైలం ప్రాజెక్టు నుంచి నాగార్జున సాగర్కి నీటిని కిందికి విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి కూడా తాజాగా ఉంది. మరోవైపు నిన్న మొన్నటి వరకు కూడా దగ్గర దగ్గర 5,40,000, 5,70,000 క్యూసెక్కులు వచ్చినటువంటి వాటర్ గత 2-3 రోజుల నుంచి కూడా కొద్దిగా తగ్గుముఖం పట్టింది. ప్రస్తుతం అయితే 2,43,000 క్యూసెక్కులు మాత్రం వస్తున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. అయితే ప్రాజెక్టుకు సంబంధించి నీటి నిల్వలు పూర్తి స్థాయిలో ఉండడంతో వచ్చిన నీటిని వచ్చినట్టుగా అధికారులు దిగువకు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. మరోవైపు నాగార్జున సాగర్ కూడా పూర్తి స్థాయి నిండడంతో ప్రాజెక్టు గేట్లను లిఫ్ట్ చేసి పులిచింతలకు నీటిని విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. ఒకసారి శ్రీశైలం ప్రాజెక్టు వివరాలను పరిశీలిస్తే ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం 883.20 టీఎంసీలుగా కొనసాగుతుంది. మరోవైపు ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి సామర్థ్యం 215 టీఎంసీలు కాగా ప్రస్తుతం 205.3240 టీఎంసీలుగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే దగ్గర దగ్గర ప్రాజెక్టు నుంచి 10 గేట్ల ద్వారా 12 అడుగుల మేర లిఫ్ట్ చేసి 3,76,000 క్యూసెక్కుల నీటిని అధికారులు దిగువకు విడుదల చేస్తున్నారు. మరోవైపు కుడి ఎడమ జల విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి జరుగుతోంది. ఎడమ విద్యుత్ కేంద్రమైనటువంటి తెలంగాణ విద్యుత్ కేంద్రంలో 5 యూనిట్లు పనిచేస్తున్నాయి. 35,000 క్యూసెక్కుల వాటర్ రిలీజ్ అవుతుంది. మరోవైపు కుడి విద్యుత్ కేంద్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ విద్యుత్ కేంద్రంలో 26,000 క్యూసెక్కుల నీటిని ఉపయోగిస్తూ దగ్గర దగ్గర 6 యూనిట్లు పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు సుంకేసుల ప్రాజెక్టు కూడా నిన్నటి వరకు 28 గేట్లను లిఫ్ట్ చేసి 1,70,000 క్యూసెక్కులను దిగువకు విడుదల చేసినటువంటి అధికారులు తాజాగా 10 గేట్లను మాత్రమే లిఫ్ట్ చేసి కేవలం 46,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. అంటే శ్రీశైలం ప్రాజెక్టుకు విడుదల చేస్తున్నారు. మరి కృష్ణమ్మకు సంబంధించి అలాగే తుంగభద్రమ్మకు సంబంధించి ఈ రెండు నదులకు సంబంధించి ప్రస్తుతం అయితే 2,40,000 క్యూసెక్కుల వరకు కూడా శ్రీశైలం ప్రాజెక్టుకు పోతుంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం చేరుకోగానే వచ్చిన నీటిని వచ్చినట్టుగా అంచనా వేస్తూ అధికారులు దిగువకు విడుదల చేస్తున్నారు. మరోవైపు రాయలసీమ జీవనాడిగా ఉన్నటువంటి పోతిరెడ్డిపాడు నుంచి కూడా 25,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. మరోవైపు మహాత్మా గాంధీ కల్వకుర్తి ఎత్తిపోతల పథకం నుంచి కూడా 2,500 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. అలాగే తుంగభద్ర నది మీద ఉన్నటువంటి సుంకేసుల ప్రాజెక్టు నుంచి కడప కర్నూలు రైతాంగానికి సంబంధించి ఆయకట్టుకు జీవనాడిగా ఉన్నటువంటి కేసీ కెనాల్కి 2,440 క్యూసెక్కుల నీటిని అధికారులు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. మరోవైపు ఎగువ ప్రాంతాల్లో వర్షాలు అలాగే కురుస్తున్నాయి. తాజాగా ఇటు కర్నూలు, ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా కురిసినటువంటి వర్షాలు కూడా వాగులు వంకలన్నీ కూడా పొంగి పరలి ప్రాజెక్టు ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు అన్నదాతలందరూ కూడా కాస్త ఆందోళన పడ్డారు. ఎందుకంటే వర్షాలు అనుకున్న స్థాయిలో కురవడం లేదు, కానీ ప్రాజెక్టుకు వచ్చిన నీటితో తమ కష్టాలు తీరుతాయనుకున్నారు. కానీ తాజాగా 2 రోజుల నుంచి కూడా ఎడతెరిపి లేని కురుస్తున్నటువంటి వర్షం తమ కష్టాలను తీరుస్తుందని చెప్పి రైతన్నలు ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. కెమెరామెన్ రామ్మోహన్తో హరికిషన్, hmtv, కర్నూలు జిల్లా.